Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
భవిష్యత్ తరాల కోసమే మొక్కలు నాటాలి. medak ఎస్పీ డివి శ్రీనివాసరావు. భవిష్యత్ తరాల సంక్షేమమే వన మహోత్సవ కార్యక్రమ లక్ష్యమని medak జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం జిల్లా పోలీసు కార్యాలయం ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించగా, పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి ఎస్పీ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా పోలీసులు ముందుండాలని, అన్ని పోలీస్ స్టేషన్లో పద్దెనిమిది వేల మొక్కలు నాటాలని ఆదేశించారు. అలాగే సమాజంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఎస్పీ పేర్కొన్నారు. ప్రకృతికి అందం మొక్కలేనని, పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో medak అదనపు ఎస్పీ మహేందర్ మరియు medak డీఎస్పీ డి ప్రసన్న కుమార్ మరియు సైబర్ క్రైమ్ డీఎస్పీ సుభాష్ చంద్రబోస్ మరియు ఏఆర్ డీఎస్పీ రంగనాథ్ మరియు డీసీఆర్బీ ఇన్స్పెక్టర్ మధుసూదన్ గౌడ్ మరియు ఎస్పీ ఇన్స్పెక్టర్ ఎస్ సందీప్ రెడ్డి మరియు medak రూరల్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు మరియు ఆర్ఐలు రామకృష్ణ, శైలేందర్ మరియు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అటంటే చూడు, ఒక పోజి.
సార్, ఒక పోజ్.
కిందికి పెట్టు, కింద.
Okay sir. Photo అయిపోయింది సార్.
రమేష్, పార తీసుకో. ఓకే.
మన medak జిల్లా తరపున, పోలీస్ తరపున మనం ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వేల మొక్కలు నాటడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు హెడ్ క్వార్టర్ వరకు ఆరు వేల మొక్కలు ఈరోజు నాటుతున్నాము. సో మిగతా పోలీస్ స్టేషన్లో మిగతా పన్నెండు వేల మొక్కలు నాటుతారు. ఇవన్నీ కూడా మన పర్యావరణం, మీకు అందరూ తెలుసు, మన చెట్టు పెంచడం వల్ల పర్యావరణానికి మంచి మేలు జరుగుతుంది. సో వర్షాలు కూడా సకాలంలో పడతాయి, అన్ని అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి మన పోలీస్ శాఖ తరపున తీసుకొని ఇవన్నీ ఈరోజు చేయడం జరుగుతుంది.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.